Hi friends, welcome back to my channel. నేనైతే రోజు వచ్చేసి హాస్పిటల్కి డెలివరీకి వచ్చేసి ఏమేమి తీసుకెళ్ళాం మేము, అసలు అక్కడ ఏమేమి జరిగింది అనేసి కూడా వీడియో అయితే చెప్పబోతున్నానండి. చూడండి, నేనైతే చూడండి డెలివరీ అవగానే ఇంకా బిడ్డి బిడ్డను వచ్చేసి బిడ్ని ఇస్తారు కదా, అందుకనేసి చూడండి బిడ్డని ఎత్తుకునేకి వచ్చేసి ఇది ఆన్లైన్లో అయితే బుక్ చేసుకున్నాను అనమాట. సో చూడండి, బిడ్డని ఎత్తుకునే కూడా బాగా సేఫ్గా ఉంటుందనేసి అయితే ఇలా అయితే ఆర్డర్ ఇచ్చుకొని ఇలా తీసుకున్నాం అనమాట. సో తర్వాత వచ్చేసి చూడండి, నెక్స్ట్ వచ్చేసి బేబీకి వచ్చేసి చూడండి, బేబీకి వచ్చేసి అంటే చీటికలు దోమలు గీములు ఏమి పోకుండా వైర్ నెట్లో వచ్చేసి దీంట్లో వచ్చేసేయచ్చండి. ఇక్కడ వచ్చేసి పనబెట్టేసి చూడండి, జిప్ కూడా వచ్చిందనమాట. ఆన్లైన్లో బుక్ చేసినాను మీషో నుంచి. చూడండి, ఇట్లా వేసేసి ఇట్లయితే పెట్టుకోవచ్చు అనమాట. చూడండి, ఇలా మధ్యలో వేసేసి లోపల వచ్చేసి ఇలా కూడా పెట్టుకోవచ్చండి. చూడండి, సేఫ్గా ఇట్లా మళ్ళీ మడిచి ఇలాగైతే పెట్టుకోవచ్చు. బేబీకి అయితే బాగుంటుంది. అండ్ వచ్చి దోమలు గీములు ఏం పోకుండా వచ్చేసి చీటీలు గిటికలు ఏం కడకుండా వచ్చేసి సేఫ్గా ఉండొచ్చండి. చూడండి, నేనైతే సేమ్ ఇది రెండు అయితే ఎక్కువగా ఇంపార్టెంట్ అండి. ఇది ఇంపార్టెంట్, ఈ బిడ్డకి బాగా వెచ్చగా ఉండడానికి ఉపయోగపడుతుంది. మరిన్ని వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ చేయండి, లైక్ చేయండి, subscribe. Thank you for watching friends.